ఇస్తానని రేటు వీలేదు తల్లి. అమ్మ ఆరోగ్యాన్ని దుడ్డు మా అయితే 5,000 ఇచ్చి
మా నాయనకి 4 సార్లు బతికిస్తుంది.
మా నాయనకి
ఐసీయూలో ఉండే బెంగళూరులో చచ్చిపోతాడని చెప్పి వీటి నుంచి మల్లెపూలు పంపిస్తే, నిమ్మకాయలు పంపిస్తుంది.
వీడికి వచ్చి నిమ్మకాయలు తీసుకొని పోతే
వాసన చూస్తేనే నెక్స్ట్ డేనే లేచినాడమ్మా. మళ్ళీ పడిపోయిండే, మళ్ళీ పడిపోయా, మళ్ళీ పడిపోయినాక మళ్ళీ లేపా.
ఒకసారి మళ్ళా వచ్చినప్పుడు 5 నిమ్మకాయలు ఇచ్చింటే జారిపోయామయ్యా.
తర్వాత కోటి 10 లక్షలు డబ్బులు కూడా ఇప్పిస్తావమ్మా.
అవి ఇచ్చినప్పుడు ఇస్తామంటే
రోడ్డు వేపిస్తానని ఉండుమా నువ్వు, నీకు తలకాయ రోడ్డు వేపిస్తానని మొక్కైందమ్మా అమ్మ. ఏడా చిప్పగిరిలో ఉన్నప్పుడు రోడ్డు వేపిస్తారు, అది ఒప్పుకుందమ్మా.
ఆడున్నప్పుడు అప్పుడు వచ్చింది.
దాంట్లో 10 లక్షలు వేసి రోడ్డు వేపించింటే అయిపోతుండమ్మా. వీళ్ళు ఏం చేసినారు, మా నాయన వాళ్ళంతా మాట తప్పినారమ్మా, నమ్మలేదు వాళ్ళు.
లేదన్నా డబ్బులు వేసిపోయారన్న నా చేతికి.
దాంట్లోన అమ్మా ఇప్పుడు ₹1 కోటి వెళ్ళిపోయిందమ్మా, 10 లక్షలు ఏం మిగిలిందమ్మా. చేసినావమ్మా. అది కూడా నిన్న దావణగిరికి వచ్చావు కదమ్మా నువ్వు. జడ్జి దగ్గర పోతే ఆయమ్మ ముస్లిమ్స్ నజమా, ఆయమ్మ జడ్జి 10 ఏళ్ళ నుంచి ఎవరు మాట వినలేదు ఆయమ్మ.
ఈ అబ్బ మాటిని పంపించింది.
నేను ముత్యాలమ్మ మొక్కుకొని లోపల పోయినాను, టకటక మాట్లాడి వచ్చినారా, ఏం చెప్పండి చెప్పండి, మీ పేరు అయిపోతుందని బయటికి పంపించిందమ్మా. సైన్ చేసి ఇచ్చేసినమ్మా కేసు. అందరూ ఏమంటున్నారు అడ్వకేట్లు, 2.5 నెలల వరకు హాలిడేస్ ఉన్నాయి కోర్టులు, జడ్జి ఎవరు ఆర్డర్ సీరు, నువ్వు ఎట్లా తెచ్చుకుంటే అంటే
ఎట్లా పోతున్నావు అని పిల్లలు ఆడపిల్లలు అందరూ.
నువ్వు ఆడికి కూడా వచ్చినావమ్మా ముత్యాలమ్మ, దావదావలో కనపడినావమ్మా, జడ్జి అయినావమ్మా, ఇంకా ఎన్నెన్నో అవుతావమ్మా నువ్వు.
నువ్వు అనుకుంటే ఏదైనా అవుతుంది.
నా కొడుకు తోలుకొచ్చినాడమ్మా.
నువ్వు అనుకుంటే ఏదైనా అవుతుంది.
మాకు డబ్బులు ఇచ్చేదే జడ్జి అమ్మా, ఆయమ్మ ఆయమ్మ అయిపోయినావు కదమ్మా నువ్వు.
నువ్వు అనుకుంటే.
ఎట్లా వస్తావు తల్లి నువ్వు వాడికి? నాకు నిజంగా నాకు అర్థం కావటం లేదు.
మా మొగుడు మా తల్లి లేదమ్మా.
రోజు జడ్జి అయింది అయితే జడ్జి కూడా అయినా.
నా మొగుడు మా తీయకపోయినా
ఇప్పుడు నీకేమే?
బాగలేదు మా ఆరోగ్యం. పిల్లడు అయితే మందే నువ్వు రా, ఆటోకు తోలుకొచ్చు కొడుకు, నీకు బాగా అవుతుందిరా, అమ్మాయిని మొక్కొచ్చుకుదురా.
నువ్వు ఏం చెప్తావంటే ఓ 11 రోజులు బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి పాలు.
వంకిరాకు, మిరియాలు, ఉప్పు,
బంకిరాకు 1, ఎల్లిపాయ 2, మిరియాలు 3, ఉప్పు 4 దంచి ఆకు 2 ఆకులు బంకిరాకు, 3 ఎల్లిపాయలు, 3 మిరియాలు, ఇంత పెద్ద దంచాల దంచి ఈ నడుముకి ఏం చేస్తావంటే మైస చెప్తా ఈ నడుము
ఉప్పు సరే. ఎంత ప్లేస్?
ఇంతమంది జనాలు వచ్చినారంటే ఏం లేనిదే ఎవరు రారు. ఎక్కడ చూసినా నువ్వు యూట్యూబ్ ఆన్ చేసి నువ్వే కనిపిస్తావు.
నేను
తెలియని వాళ్ళు కూడా కొత్త కొత్త వాళ్ళందరూ వస్తారు.
అది
ఏమి లేనిది ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు? కలలో కూడా నిద్రపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వచ్చిపోతున్నావు, వచ్చిపోతున్నావు.
ముందు పైకి
మరి ఇంక అంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి?
దేశంలో ఎన్నో తిరుపతి ఉంది, శ్రీశైలం ఉంది, రాఘవేంద్ర స్వామి ఉన్నావు.
అన్నీ ఉండవు.
ఎక్కడ ఈ పేరు ఎక్కడ లేవు.
లేదు
లెక్కలేదు.
ఈ జిల్లాలో ఎక్కడెక్కడ కానీ ఈ పేరు యా గుడి కానీ ముక్కొండాల్సిందే.
లేదు.
ఏ కాయలాకి ఏ వాకు ఏ అని ఇంత దూరం చెప్తారన్నా.
జిల్లా కాదు, బెంగళూరు, హైదరాబాద్ వాళ్ళకు కూడా బాగా సుపరిచితమే నీ పేరు, అందరికీ తెలిసే, వచ్చిపోయినారు కూడా.
మళ్ళీ పని చేస్తాను, నాకు ఓడిపోతావు.
ఒడిబియ్యము నాకే, నేను ఉద్యోగం కోసం వచ్చిన, నా ఫస్ట్ జీతంతోనే నీకు ఏమన్నా కానీ చేపిస్తా. నాకు ఉద్యోగం వస్తుందా రాదా?
నా నీకు డైరెక్ట్ చూపిస్తా. నువ్వు
ఇప్పుడు టీచర్ పోస్టులు ఇచ్చినారు.
నువ్వు చూసినావు కానీ వచ్చి నువ్వు ఏం చేస్తావు? ఆదివారంగా మంగళవారం వచ్చి పండు కూర్చో, నువ్వు పండిస్తా. బిరిగ్గా నిదానమైన జావు యా జావు కూర్చోనుకుని కూర్చో. నేను పండించంటే నీకు ఉద్యోగం వచ్చింది.
ఆదివారం వస్తా.
నేను పండిస్తే నీకు ఉద్యోగం వచ్చింది. ఇది గుర్తుపెట్టుకో. నేను ఇంకా కూర్చోద్దంటే ఇవన్నీ చూడాలా, అబద్ధమా నిజమా అని అర్థం కావాలా.
నేను డైలీ చూస్తున్నాను నిన్ను యూట్యూబ్లో.
నమ్మకం చాలా మంది అమ్మోళ్ళ ఇంటికి వచ్చింటే చెప్పిండ్రు ఇట్లా, నువ్వు పోయి ఇట్లా అడుగు అవ్వ ఇస్తా దీనికి చెప్తారు అంటే, ఆ పొద్దు వచ్చిన పొద్దు నాకు దర్శనం అవ్వలని ఇది. మళ్ళీ ఇంకోసారి వచ్చినా నాకు దర్శనం అయింది. అప్పుడు ముక్కున్నాను, జీప్లో పోతుండ్రు మీరు, నాకు మల్లె పువ్వు ఇచ్చినావు, ఈ మల్లె పువ్వు తీసుకుపోయి నీ కొడుక్కి వాసన చూపి బాగా తగ్గుతుంది అని చెప్తే అప్పుడు నెలకి తగ్గింది. ఎక్కువ అడ్మిట్ అవుతాను నా కొడుక్కి, నెలకోసారి 2 నెలకోసారి అయితేనే ఉంది. అట్లా అనేసి ఆ పొద్దు వచ్చినప్పుడు అట్లా అనుకొని పోతే, ఒరే బాగుండాలవ్వ నాకే కాయ కొట్టుకొని పోతానంటే వస్తా వస్తా నేను నా కొడుకు బాగుంది ఇంకా బాగా అయితే నేను వడి బియ్యం ఇస్తాను నీకు, బాణం కూడా నా కొడుకు చేత మోపిస్తాను అన్నాను. జరిగింది.
అప్పుడు మల్లెపూలు కూర్చో అట్లా పోతా పోతా నీకు మల్లెపూలు వచ్చింది.
మల్లెపువ్వు
పూర్తి బాగైంది.
బాగా అయిందవ్వ, బాగున్నాడు.
ఈ మల్లెపూలు ఏమంటారు? ఈ మల్లెపూలు ఏమంటారు?
నువ్వే ఉంటావు,
నువ్వే అంటావా?
నువ్వే ఉంటావు.
సిపి
తల్లి ఎట్లా కనపడుతుంది? సర్వ
నువ్వన్నా సిపి మళ్ళీ
పిల్లలందరినీ బాగా చూసేది నువ్వే కదవ్వా. ఎక్కడున్నా కానీ చూస్తావు కదా.
మీ పిల్లలకి ఎప్పటికి రాకూడదు. ఇప్పుడు మల్లెపూలు ఇస్తా, మళ్ళీ ఎప్పటికి రాకూడదు.
అవునవ్వా, రాకూడదు. దానికైనా అది ముక్కున్నాను నేను, కానీ ఇప్పుడు కానీ అడిగినాను. రూమ్ చేపట్టుకున్నాను, బాగా పట్టుకో, బాగా వాసన చూడు ఇట్లా.
బాబు మళ్ళీ ఎప్పటికి రాకూడదు.
రా
మాది ఆశాపురం. ఓ కూతురైంది, కొన్నేళ్ళకైంది యాసాపురం. అది నమ్మకం
ఇంకా ఏమన్నా ఇచ్చిందా?
ఎన్నేళ్ళకి?
10 ఏండ్లకి, 10 ఏండ్లకి. ఇప్పుడు ఏమకు 11 ఏండ్లు.
యా అనరా.
10 ఏండ్లకి ఇచ్చినావు, ఇప్పుడు ఏమకు 11 ఏండ్లు. హాస్పిటల్కి పెట్టలే ఈ పాపకి.
ఆ వద్ద సంతానం లేదు, నా నేను ఇస్తామని మాట ఇచ్చినా.
ఇచ్చినావు.
ఇప్పుడు నువ్వు జరిగింటే చెప్పు, లేదంటే లేదు చెప్పు.
జరిగింది. జరిగింది. రెండు పనులు జరిగినాయి నాకు.
ఏం పని?
సేనుగా నమ్మినా, సేనుగా మొన్న పోతుంది పోయింది, పోయింది. 11.5 లక్షలు పోయింది సేను.
ఎక్కడ ఎన్ని
5.5 ఎకరాలు.
నాకే ముక్కున్నావు.
మొక్కున్నా, నీ మొక్కుబడిస్తా, మొక్కుబడిస్తా.
ఈ బాబు చదివించుకుని
మొండి, చాలా మొండిగా ఉంది.
నువ్వు చదివించుకో, నీ జాబ్ వస్తుంది.
చదివిస్తా.
జాబ్ వచ్చి అనుకో, నిలబెట్టి నేను వస్తావు.
నేను
జాబ్ రాదనుకో, నువ్వు నన్ను అడగచ్చు.
నేను అడగలే నిన్నే, నిన్ను అడగలే నేను.
నువ్వు కూర్చొని కూర్చున్నావు, నువ్వు కూర్చొని కూర్చున్నావు.
నువ్వు నిలబెడతావు, నిలబెడతావు నువ్వు నన్ను.
లక్షలు వచ్చినాయి.
వచ్చినాయి తల్లి.
నేను వాడు ఇన్ని లక్షలు వస్తాంటే అన్ని లక్షలు వచ్చినాయి కదా.
వచ్చినాయి వచ్చినాయి తల్లి.
అప్పుడు మాట తప్పినానా?
లేదు తల్లి, తప్పేంలా.
నీ తప్ప నా తప్ప? నువ్వు నా దగ్గరికి వచ్చినావా?
వచ్చినాం తల్లి.
కాదు, పంట మీద నా దగ్గరికి వచ్చినావా?
లేదు తల్లి, పంట పెట్టినప్పుడు వచ్చిందా.
నీ తప్ప నా తప్ప?
నాదే తప్పు తల్లి.
మరి అందుకే బావా ఉన్ని ఉన్నట్టు చెప్తా, జరిగి జరిగినట్టు చెప్తా.
నీ మీద ఏం నమ్మకం తల్లి? యూట్యూబ్లో చూస్తా ఉంటమే వస్తే 22 లక్షలు 24 లక్షలు అప్పు ఉంటున్నా. ఆవిడ ముక్కోని పోయింటే ఆ మహా అంత మాత్రం అంతా చేసి అప్పులన్నీ తీర్చిందా. ఆయమ్మ చేస్తావు, నిన్ను నమ్ముకొని వచ్చినాం తల్లి.
కాదు, మీ పళ్ళ ఉల్లిగడ్డ ఉందా? ఉల్లిగడ్డ ఉందా?
ఎర్రగడ్డలు లేకంటే బీర చెట్లు పెట్టింటే అంతా లాసే తల్లి.
లే, ఈసారి అదే టమాటాలే నువ్వు ఏం పంట ఆ పంట పెట్టు. నేను ఆ పంట అయ్యా దాంట్లో దాంట్లో పిడికిస్తా.
అయిపోయింది.
నువ్వు ఆ పంట నష్టపోయినావో నేను ఆ పంట పిడికిస్తా.
నేను మాచర్ల. అక్కడ నుంచి ఇక్కడ రానీకి చాలా పోరాడుతున్నా, ఇబ్బంది పడుతున్నా కానీ రాలేకుండా.
మా చెట్లో
ఉద్యోగం ఇక్కడ మారాలి అరగ.
అప్పుడు ఉద్యోగం ఇప్పించింది నేనే.
నువ్వే
నేను నీకు మార్పుడు చేయలేకుండా
చేయలేకుండా
ఉద్యోగం ఇప్పించాను నేనేనా?
నువ్వే అన్నీ
నీకు ఉద్యోగం ఉంది ఇక్కడ మార్చలేకుండా ఎన్నో మారుతున్నా అన్ని చెప్పినా నిన్ను చేయలేకుండా నేను.
మార్చలేకుండా
అవునా?
అంతే ఇబ్బంది, చాలా ఇబ్బంది పడతాను.
నీకు ఉద్యోగం వచ్చింది చెప్పిండా నీకు అప్పుడు?
చెప్పలే ఊరు తల కొట్టి ముక్కుని పోయినా నా పని నెరవేరింది.
బాబా చెప్పుకోను తల కొట్టుకోయిందని జరిగింది.
అట్లా అమ్మా, నువ్వు ఎంత తొందరలో వస్తే 101 నిమ్మకాయ గుట్టెత్తాని అట్లా అనుకోవచ్చు.
నేను అదే ముక్కునే, నువ్వు అదే చెప్తాను. నేను అదే ముక్కునే, నువ్వు అదే చెప్తాను నాకు.
ఏంది
నేను అదే ఇద్దామని నేను ముక్కున్నా, నువ్వు అదే చెప్తున్నావు నువ్వు నాకు.
ఇంటికాడ నిమ్మకాయలు నిమ్మకాయల దండ మొక్కందో చెప్తుంది.
అట్లా చెప్తా నేనా?
రికార్డ్
కరెక్టే కదా మరి?
అది చెప్పాలా?
నేను నమ్ముకొని వచ్చినాము ఆయన నుంచో.
చెప్పాలా మమ్మల్ని?
మళ్ళీ చెప్పాలా? వాళ్ళు ముక్కునే
ముఖ్యంగా ముందు గెలిచికి ముందు వచ్చినాడు. మళ్ళీ ఈ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే మళ్ళా జగన్ రాడు, టీడీపీ వస్తాడని చెప్పినావు. జగన్ 2 సంవత్సరాల ముందు మా జగన్ వస్తాడని చెప్పినావు. అంటే ఖచ్చితంగా జాతరలు ఆడేటప్పుడు చెప్పినావు, రుమాలు చెప్పినావు, సిగ్నల్ ఉంది అది మాకు. అంటే జగన్ వచ్చినాడు, నువ్వు టవల్ కట్టి ఇట్లా జాతరలో ఆడినావు, అట్లా రుమాలు చుట్టినావు, మాకు సిగ్నల్ వచ్చింది అనమాట.
ఇట్లా ఒలి కట్టి
ఓహో ఖచ్చితంగా వైఎస్ఏ అని వైఎస్ జగనే గెలిచినాడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే జగన్ ఉన్నప్పుడే మళ్ళీ టీడీపీ వస్తుందని చెప్పినావు, టీడీపీ వచ్చింది.
మనకు తెలుసు, నాకు చెప్పను.
చెప్పొద్దు ఇప్పుడు, నువ్వు ఇప్పుడు చెప్పకూడదు, చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఇప్పుడు చెప్తే పైకి ఎక్కుతారని
ఇక్కడ చెట్టు కాయ కాపీలా అక్క మమ్మల్ని పిలుస్తా, మమ్మల్ని పిలుస్తా.
కాపీ అలా నేను పిలుస్తుందని అమ్మా, నేను నిలబడతానా లేదమ్మా, నేను గెలుస్తాను లేదమ్మా అని ఊరికి వాళ్ళు వారంలో 3 సార్లు తిప్పించుకో తిప్పించుకో, నాకు చెప్తుందా నాకు చెప్తుందా నాకు చెప్తుందని వాళ్ళు తల కింద తపస్సు చేయాల, చెప్పుకుని వెళ్ళిపోవాలా.
చెప్పని వెళ్ళిపోలా.
అప్పుడు నన్ను పిలిచినప్పుడు నేనేం చేస్తానంటే నీ ఇష్టమమ్మో, వాళ్ళు నీకే తెలుసా నాకేం తెలుసా అని నేను అంటాను. ఒక ఆట ఆడాలి చూడమ్మా, ఒక ఆట అని అట్లా ఇట్లా ఆడకూడదు.
ఎట్లా పెట్టి ఒక జీవన ఆడితే, ఒకటి ఇచ్చిన ఒక జీవన ఆడితే, పిలిపించుకొని ఇచ్చిన వాళ్ళకు ఇచ్చిన వాళ్ళకి కొంచెం పాలిచ్చి కిందకి ఇచ్చిన కొంచెం ఆడితే,
అవునమ్మా, చిన్నోనికి
పెద్ద ఎక్కువ కింద వేసిన వాడికి ఒక పెద్ద జీవన ఆడుతుంది.
నాకు అర్థమైంది. ఎక్కువ వేస్ట్ చేయకుండా వేస్ట్ చేసిన వాళ్ళకి పెద్ద దీవెన ఆడుతున్నా అంటే వాళ్ళకి ఇంకా అర్థం కావాల.
వేస్ట్ చేసిన వాళ్ళకి అన్నం లేకున్నట్లు చేస్తాం.
చూసుకొని పెట్టించుకొని తిని ఉండే వాళ్ళకి తక్కువ లేదు.
ఒప్పటికి తక్కువైనా కూడా అని కిందకి వేయకూడదు. ఇంకో మంచి ఇప్పుడు అంత మీద ఇంకో మంచికి వస్తుంది.
వేస్ట్ చేయకూడదు అన్ని.
ప్యాక్ చేయకూడదు.
అంటే 12 నుంచి 7 గంటల వరకు జరుగుతాయి భోజనాలు.
ఇదిగా చేసుకున్నాను. మంచికి మంచి పోటు కొడతాను మా అమ్మకి. మా అమ్మకి మంచి కొడతా, మా అమ్మకి మంచి పోటు కొడతా, మా అమ్మకి మంచి పోటు కొడతా. చెప్తున్నావా? మా అమ్మ ఎట్లా అనుకున్నా? మా అమ్మ బలం లే, మా అమ్మ బలం అనుకున్నా. మా అమ్మ బాగా
నేను వస్తాను స్వామి, అప్పుడప్పుడు వస్తాను. ఇచ్చిన బెంగళూరు, తిరుపతి అంత అయిపోయింది. నా ఇటుకు వచ్చి 3-4 ఏళ్ళ వస్తాను పోతాను. ఈ ఊళ్ళో ఇక్కడ మార్కెట్కి ఇచ్చిన మా అక్క బిడ్డ రా రామంటే ఇప్పుడు వచ్చినారు కదా, దానికి నేను అంటే ఒకసారి వచ్చింది అంత అయిపోయినాక వచ్చినాను.
అప్పుడే ఒకసారి వచ్చిపోయినాము. అంతా పూజ అంతా అయిపోయింది.
బీచ్ కూడా అంత అయిపోయింది.
రైటే. నువ్వు ఎక్కడెక్కడ పోయినా కాదా? నువ్వు ఎక్కడెక్కడ పోయినావు?
కాదు, బెంగళూరు,
నేను ఇది బెంగళూరు, తిరుపతి, తర్వాత ఇది బళ్ళారి అంతా అయిపోయింది.
తిరుపతి అంత అయిపోయింది.
అన్ని దేవుళ్ళు పోయినాము.
దూరం దూరం వెళ్ళిపో, దూరం వెళ్ళిపో.
చెప్పినాడు ఇక్కడ పోదాము నమ్మకం కదా అయిపోయింది.
ఇది మధ్యలో పడిపోయినా కాదు,
మధ్య 1 ఇయర్ తర్వాత అయినాము.
నువ్వు చెప్పొద్దు, నేను చెప్పాలా. ఇది ఎట్లా జరిగింది నేను చెప్పాలా, కానీ నువ్వు చెప్తే కాదు, నేను కనుక్కొని నేను చెప్పాలా.
సరే,
అది కానీ కానట్టనే జ్వరం వచ్చింది, జ్వరం వచ్చి ఇది జరిగింది.
అవునండి, అవును.
నాకెట్లా
నీకు తెలుసావా దానికి అడుగుతావు.
వాళ్ళకి పోయిందా?
లే నాకైతే.
మెల్ల గుర్తుపెట్టుకో. అట్లా జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
ఏం చెప్తామంటే పక్కన ఎక్కువ కాదు, పులిచారు, తమలపాకు, ఉంటి కప్పులు అంటే జై హనుమాన్ అంటే ఈ పిల్ల బాగా అయితే 5 ఏళ్ళు ఆయన స్వామి వేసింది. ఈ కాళ్ళు వచ్చినాక 5 ఏళ్ళు నడిచినాక, ఇప్పుడు నడిచినాక ఆయన స్వామి వేసేయాల.
5 ఏళ్ళు. సరే, ఆంజనేయ స్వామి వేసి.
మా ఇంటి దేవుడు ఉంది అత్త, ఇంటి దేవుడు అతనే ఆంజనేయ స్వామి.
కాసాపురం ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి మా ఇంటి.
నేను ఆంజనేయ స్వామికే చెప్పింది.
వచ్చాను. పూనా నుండి వచ్చాను.
అవును.
పూనా నుండి వచ్చాను.
దగ్గర పూనా దగ్గరేనా?
చాలా దూరం అవ్వా?
రాత్రి కూర్చుంటే రేపు పొద్దున్న దిగుతాము.
చాలా లాంగ్. ఎన్ని కిలోమీటర్లా?
60 15 కిలోమీటర్, 60 15 కిలోమీటర్.
815.
ఇంత లాంగ్ నుంచి ఎవరు చెప్పింటే వచ్చినారు.
ఇంత చూపించి విన్నాను, ఏం బాగలేదు, బోధి లేదు, ఏం లేదు.
మడుగు సరిగ్లేదు.
లేదు.
మడుగు సరిగ్లేదు. దీని మాట అంటే నువ్వు చెప్తే చేసుకుంటా. ఈ జొన్న కాలకూడదు, చింతపండు, ఏయ్! జీలకర్ర, ఉప్పు, తేనె అన్ని దంచాల. అంత చింతపండు దున్న పుల్ల పెట్టిలా జొన్న కాలకుండా మాట వస్తుంది. మాట్లాడింది దీనికి మాట లేదు. అవునా కాదా?
లేదు లేదు, మాట లేదు.
అంతేలేమ్మా. దీని తులసాకు.
పచ్చి అడుగు.
తులసాకు.
గాంగోకురా చిక్కుతా అడుగు. చిక్కుతుంటే ఏయ్ లే, చిక్కులు అంటే తొలిచాకాయ, తొలిచాకు, తమలపాకు, ఉంట కప్పరం మూడు దంచి నూనెకెళ్ళ. జై శ్రీరామ్, జై హనుమాన్ అని ఈ పని చేసుకో. పిల్లలు వాళ్ళు పిల్లలు
వాయిల్.
తులసి.
ఇట్లుండాలి. కరెక్టా?
జరిగిందా?
Correct correct correct.
జ్వరం వచ్చినప్పుడు అప్పుడు వచ్చిందని చెప్తాను.
ఏమోలే, నేను చేసే పని చేస్తాను. మాటలు వస్తే అమ్మవారి నేలకి ఇస్తాను, అమ్మవారి నేలకి చూపిస్తాను.
వెండితో అమ్మవారి
మాటలు వస్తే చేపిస్తాను. ఇది గుర్తుపెట్టుకో. ఈ కాలు తొలిచా నాకు దాన్ని కొంచెం చెప్పు, నేను చెప్పి.
చెప్పునా?
తొలిచాకు.
తమలపాకు, తమలపాకు.
తమలపాకు, ఉండి కప్పు దంచి నుండికాయ ఏ తిక్కు కాళ్ళు 5 సార్లు ఆకులు కట్టి ఈ కాళ్ళు వచ్చినాక మాట వచ్చినాక నేల చూపి, అమ్మవారి నేల చూపి.
నా ఇవన్నీ మళ్ళా కానీ చెప్పింది జాంతూరు.
నువ్వు ఎవరికి మళ్ళీ చెప్పండి.